బంగారు నగలకు దీటుగా వన్ గ్రామ్ గోల్డ్లో సైతం అన్ని రకాల ఆభరణాలు అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు ఈ వన్ గ్రామ్ గోల్డ్కు ఆదరణ పెరుగుతుంది. వన్ గ్రామ్ గోల్డ్లో ఆభరణాలపై చాలామందికి ఆసక్తి పెరుగుతుంది. తక్కువ ధరలో బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ వన్ గ్రామ్ గోల్డ్ ఒక మంచి ఎంపిక.
హాయ్ అండి, మాది జ్యువెలరీ భావన one gram gold jewellery Hanamkonda చౌరస్తాలో ఉంటుంది. మా షాప్లో 100 నుండి 4-5 థౌజండ్ వరకు కూడా సెట్స్ ఉన్నాయి. గోల్డ్, మ్యాట్, యాంటిక్, జడకుందన్, ఇలా విక్టోరియం చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. గోల్డ్ ఉన్నా కానీ గోల్డ్ కూడా తీసుకోకుండా మా వన్ గ్రామ్ గోల్డ్ వచ్చి షాప్కి వచ్చి జ్యువెలరీ తీసుకుంటున్నారు.
హన్మకొండ నగరంలోని వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో అనేక రకాలుగా వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు అందుబాటులో ఉన్నాయి. కస్టమర్స్ను ఆకర్షించే విధంగా వివిధ రకాల కలెక్షన్స్ ఇక్కడ అందుబాటులో ఉండడంతో ఎంతోమంది ఇక్కడికి వస్తున్నారు. తమ జ్యువెలరీలో 100 రూపాయల నుంచి ఆభరణాలు అందుబాటులో ఉన్నాయని నిర్వాహకులు చెబుతున్నారు.
స్టార్టింగ్ వచ్చేసి 100 నుండి 10,000 వరకు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి జిలేబీ మోడల్, ఇప్పుడు ట్రెండ్ ఇదే ఉంది. లాంగ్ వచ్చేసి 9,000 అలా ఉంది, షార్ట్ వచ్చేసి 6,000 అలా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. తేడా డిఫరెన్స్ ఉంటాయి. నక్సీ టైపు, విక్టోరియం, అలా మ్యాంటిక్, మ్యాట్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు బ్రైడల్ కన్నా మ్యారేజ్ కన్నా చాలా ఇలానే తీసుకుంటున్నారు. వీటికి చాలా ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది. మా దగ్గర వచ్చేసి చాలా మోడల్స్ ఉంటాయి. కాస్ట్ కూడా రీజనబుల్ ఉంటుంది. చాలా మంది వచ్చి చాలా దూరం నుండి వచ్చి కూడా మా దగ్గర తీసుకొని పోతున్నారు.
ఈ వన్ గ్రామ్ గోల్డ్లో bangles, necklace, ear rings, chains, bracelets ఇలా 100కు పైగా వివిధ రకాలు అందుబాటులో ఉన్నాయి. వీటి ధరలు 100 రూపాయల నుంచి మొదలై 10,000 వరకు ఉంటాయి. బంగారం ఆభరణాల్లో లభించని విధంగా అంతకన్నా ఎక్కువే ఇందులో కలెక్షన్స్ లభిస్తాయి.
3,000, 2,000, 1,000 నుండి కూడా స్టార్ట్ ఉన్నాయి. మా దగ్గర ఇయర్ రింగ్స్ నుండి బ్యాంగిల్స్, వడ్డానం, చైన్స్, షార్ట్ చైన్స్ అలా చాలా దొరుకుతాయి. 10% డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి దాని మీద 10-10% డిస్కౌంట్ ఉంటుంది. మా దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ అని వచ్చి చాలా ఐటమ్ తీసుకెళ్తున్నారు. బ్యాంగిల్స్, వడ్డానం, చైన్స్ అలా చాలా తీసుకుంటున్నారు. క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఈ షాప్లో ఉన్నటువంటి ఆభరణాలపై 10% డిస్కౌంట్ కూడా అందజేస్తున్నారు. వీటిని కొనేందుకు నిత్యం 100కు పైగా కస్టమర్స్ ఇక్కడికి వస్తున్నారని చెప్పారు. ఇన్ని రకాల కలెక్షన్స్ లభిస్తున్నందుకు ఇక్కడికి వచ్చిన వారు ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు.